ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినప్పప్పుతో gatti garelu. ఈ గారెలు అస్సలు ఆయిల్ అయితే పీల్చదు. ఈ గారెలను అయితే 2 తినే కాడ 4 తింటారు, అంత టేస్ట్గా ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇప్పుడు ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి గ్లాసు మినపప్పు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఈ మినప్పప్పు కటింగ్ మినపప్పు అయితే తీసుకున్నాను. మీరు మామూలు మినపప్పు కూడా తీసుకోవచ్చు. ఇంకా వీటిని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా ఇలా కడిగేసుకొని వాటర్ అన్ని వంపేసుకొని ఇందులోకి మంచినీళ్ళు అయితే వేసుకోవాలి మునిగే వరకు అయితే. ఇంకా ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని ఈ 2 నుంచి 3 గంటల పాటు అయితే నానపెట్టేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ పప్పు అయితే చూపిస్తున్నాను. ఇంకా నేను ఇక్కడ 3 గంటల పాటు అయితే నానపెట్టేసుకున్నానండి. పప్పు మనకు చక్కగా నానిపోయింది. ఇంకా ఇప్పుడు వీటిని వాటర్ అయితే వంపేసుకుందాం. ఇలాంటి చిల్లుల గిన్నె ఉంటే మన ఇంట్లో ఇలా వంపేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ అనేది వెళ్ళిపోతుంది. ఎక్కడ వాటర్ అయితే ఉండకూడదండి అస్సలకి. స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్లో వంపేసుకోండి. ఇలా చిల్లుల గిన్నె ఉంటే చిల్లుల గిన్నెలో వేసుకోండి. దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఎక్స్ట్రా వాటర్ ఉంటే దిగిపోతుంది మనకు. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ఇలా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. ఒక 2 ఇంచు అల్లం అయితే వేసుకున్నాను. ఇక్కడ ఇంకా కారానికి తగినంత మిర్చి కూడా వేసుకోవాలి. ఇంకా ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ 6 మిర్చి అయితే తీసుకున్నాను. మీరు కారానికి తగినంత వేసుకోవచ్చు. మనం ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి, బ్లాక్ అవ్వదు. ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఇలా కొంచెం బరకగానే ఉండాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి పచ్చి శనగపప్పు అయితే వేసుకుంటున్నాను. ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానపెట్టేసుకున్నాను. ఇంకా ఈ మినపప్పు కూడా ఒక పిడికలు తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత జార్ అయితే తీసుకొని అందులోకి ఈ మినపప్పును అయితే వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి, స్మూత్గా గ్రైండ్ చేయకూడదు. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇదే బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కక్కడ కొంచెం పలుకులుగానే ఉండాలి, మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదు. ఇంకా మిగిలిన వాటిని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఇంకా దీన్ని కూడా ఇందులోకి వేసుకుంటున్నాను గ్రైండ్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకొని ఇంకా బాగా కలిపేసుకోవాలి. ఇంకా అప్పుడే మనకు కారానికి తగినంత మిర్చి అలాగే జీలకర్ర మొత్తం వేసేసుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు సాల్ట్ ఒకటే వేసుకొని మొత్తం బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇలా నేను ఇక్కడ అస్సలకి ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా మనకు వాటర్ కూడా అస్సలు అవసరం అయితే లేదు. ఇంకా ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకొని తక్కువైతే ఇక్కడ వేసేసుకోండి. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు కలుపుకున్నాం కదండి బాగా పిండిని. ఇంకా కొంచెం కొంచెం ఇలా పిండి ముద్దనైతే తీసుకొని మనకు ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అయితే తీసుకొని ఇలా ఇంకా ఒక కవర్ పైన పెట్టేసుకొని ఇలా బాగా సెట్ చేసుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఇంకా చిన్నగా హోల్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా నిదానంగా వేసుకోవాలి. ఇంకా మనకు పిండి ముద్ద ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే తీసుకోండి. మరొకటి చూపిస్తున్నాను మీకు. ఇలా బాగా అనేసుకొని ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇంకా ఇలా చిన్నగా హోల్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా దీన్ని కూడా ఇప్పుడు ఆయిల్లోకి అయితే వేసుకుందాం.
ఇంకా మనకు కడాయికి ఎన్ని పడితే అన్ని వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుంటున్నాను. వెంటనే ఇవి ఇంకొక వైపుకి అయితే తిప్పకూడదండి. ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతే తిప్పేసుకోవాలి. ఏమైనా కానీ ఫ్రై ఐటమ్స్ వెంటనే తిప్పితే విరిగిపోతాయి అన్నమాట. లో టు మీడియంలో ఫ్రై చేసుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి రంగు వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు ఇవైతే బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. రెడీ అయిపోయిన వాటిని బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మిగిలిన వాటిని కూడా ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇంకా ఇలా ఒక సైడ్ కాలినవి అయితే ఇంకొక వైపు అయితే టర్న్ చేస్తున్నాను. ఇంకా ఇవి మూడు అయితే మనకు ఇంకొక వైపుకి అయితే బాగా కాలినాయి. ఇంకొక వైపుకి అయితే తిప్పేస్తున్నాను. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ ఇవి కూడా మంచి రంగు వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇవి కూడా మనకు బాగా ఫ్రై అయిపోయినాయండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల వరకు బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయండి. బాగా క్రిస్పీగా ఉంటే వీటిని నమలే కొద్దీ బాగా రుచి అయితే మనకు వస్తుంది. అక్కడక్కడ మనకు ఈ పప్పులు పలుకులు తగులుతూ ఉంటే పంటికి చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉండే మినప్పప్పు వడలండి, గట్టి గారెలు కూడా అంటారండి వీటిని. ఈ గారెలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం తినే కొద్దీ తినాలనిపిస్తాయండి, అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే ఇంటిల్లి పాదికి చాలా బాగా నచ్చుతుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అయితే చాలా ఇష్టంగా తింటారండి వీటిని అయితే. ఇంకా ఈ గారెలకైతే ఎలాంటి చట్నీ కానీ సాస్ కానీ ఏం అవసరం లేదండి, ఒట్టివే తినేయచ్చండి, అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. చూడండి చాలా క్రిస్పీగా ఉన్నాయి, లోపల ఎక్కడ పిండి లేకుండా బాగా ఫ్రై అయిపోయినాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.